రాజ్యసభలో జరిగిన ప్రసంగంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా మాట్లాడుతూ, ఇప్పుడు అంబేద్కర్ అని పదే పదే చెప్పడం ఒక ఫ్యాషన్ గా మారిందని, కానీ ప్రతిపక్షాలు దేవుని పేరు అంతగా తీసుకుని ఉంటే వారు స్వర్గం చేరుకుని ఉండేవారని వ్యాఖ్యానించారు. పై అంశం మీద కాంగ్రెస్ పార్టీ డిసెంబర్ 18, 2024 నుంచి అమిత్ షా రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ అనేక నిరసన కార్యక్రమం చేస్తూ వస్తుంది. అందులో భాగంగా బుధవారం కడప పట్టణంలో కోటిరెడ్డి సర్కిల్ నుంచి ఆర్టీసీ బస్టాండ్ దగ్గర గల అంబేద్కర్ విగ్రహం వరకు డీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి ఎన్డి విజయ్ జ్యోతి ఆధ్వర్యంలో పాదయాత్ర నిర్వహించారు. అనంతరం శ్రీమతి ఎన్డి విజయ్ జ్యోతి అంబేద్కర్ విగ్రహం వద్ద మీడియా సమావేశంలో మాట్లాడుతూ, అమిత్ షా పార్లమెంట్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గౌరవనీయ వ్యక్తిత్వాన్ని అవమానించారని ఆరోపించారు. అమిత్ షా చేసిన వ్యాఖ్యలు అంబేద్కర్ గౌరవానికి తూట్లు పొడిచినట్లుగా ఉన్నాయి. ఇది భారత రాజ్యాంగ ప్రామాణికతను దెబ్బతీయడమే. ఆయన వెంటనే రాజీనామా చేయాలని విజయ్ జ్యోతి అన్నారు.